జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీ మహావిష్ణువు నరుడై రామచంద్రుడిగా అవతరించి దైవముగా కాక మానవుడిగా ప్రవర్తించి మనిషి జీవితంలో ఎలా ఉండాలో మానవ జాతికి నేర్పిన అవతారం రామావతారం. తల్లిదండ్రుల యందు వినయ విధేయతలతో ఉండే విధానము, సోదరుల యందు ఉండే మమకారము, సంసారంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎటువంటి అనుమానాస్పద ఆలోచనలు కలిగినా ఓర్పుతో ఉండి తొందరపడకుండా భార్యాభర్తలు ఉండే తీరు, స్నేహ మిత్ర ధర్మములు, సేవకుల పట్ల ఉండే విధానము మానవ జాతికి నేర్పింది రామాయణం. రామాయణము అంటే రాక్షసి పనులకు మానవులు పాల్పడి అధోగతి పాలై నరకలోకానికి వెళ్లకుండా ముక్తిని ప్రసాదించేదే రామాయణం. ఐదు అక్షరముల రామాయణమని పలికితేనే అంతటి గొప్ప మహత్తర శక్తి ఉంటే మరి రామాయణ సారాన్ని మనుషులు మనుషులు తమ మనసుకు ఆకలింప చేసుకొని ప్రవర్తిస్తే జన్మ జన్మలకు భగవంతుడికి దగ్గరవుతాం కదా. పృథివ్యాపస్తేజోవాయురాకాశాత్ అనే వేదశృతి ప్రకారం ఈ పంచభూతాల ప్రకృతిలో పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు ఎలా అదుపులో ఉంచుకొని ప్రకృతితో మానవుడు జీవించవలసిన విధానాన్ని రాముడు అలా జీవించి చూపించి మానవులకు ఆదర్శమయ్యాడు. ఇవాళ హనుమత్ వాహనం మీద కూర్చున్న రామచంద్రుని దర్శనం చేసుకున్నాం, బాగుంది. మరి ఏమిటి ఆ దర్శనం వెనుకున్న ఆంతర్యం అంటే, రాముడు కోదండపాణి అయి ఠీవిగా కూర్చుని ఆనందభరితుడై చిరునవ్వుతో ప్రజా పరిపాలనయందు దృష్టి కలిగి చూపులో దయ కారుణ్యము కలిగి ఉన్నాడు. చేతిలో కోదండం, దుష్టులను దండించి శిష్టులను రక్షిస్తాను, రామ బాణములకు తిరుగులేదు, ధర్మ పరిపాలనే నా ధ్యేయం అన్న మాటకు కట్టుబడి ఉంటాడు గనక ఠీవిగా కూర్చొని ఉంటాడు అన్నట్లున్నాడు కదా రాముడు.
మరి
స్వామి చిరునవ్వు మనకి ఏం నేర్పుతుంది అంటే కష్ట నష్టాలకు భయపడకుండా జీవితాన్ని ధైర్యంతో ఎదుర్కొనే సాహసం చిరునవ్వుతో వస్తుంది. మానవులు దుఃఖమునకు కుంగితే జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యం కోల్పోతారు. సుఖమునకు పొంగితే చిన్న పెద్ద తారతమ్యాలు లేక గర్వం పాలవుతారు. కనుక సుఖ దుఃఖములను కష్ట నష్టములను చాకచక్యంగా ఎదుర్కొని జీవితాన్ని ఆనందమయం చేసుకోండి అని ఆ చిరునవ్వు మనకు నేర్పుతు నేర్పుతుంది. ఇక హనుమత్ వాహనం. ఈశ్వరాంశ సంభూతుడైన స్వామి అంజనాదేవి గర్భమున జన్మించి సూర్యభగవానుడి దగ్గర విద్య నేర్చుకొని కాలగమనంలో జరగబోయే విషయాలు తెలుసుకున్న మహనీయుడు ఆంజనేయుడు. రామకార్య సాధనలో మహావీరుడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే తన భుజాలపై కూర్చొని ఉన్నప్పుడు ఇంతకంటే నాకేం కావాలి అన్న ఆనందంతో ఉన్న స్వామిని దర్శిస్తే మానవులకు మానవులకు గాలి ధూళి రోగములు తొలగిపోతాయి, శత్రువులు నశిస్తారు, అప్పులు తీరిపోతాయి, మంచి ఆలోచనలు మెదడులో సమయస్ఫూర్తిగా గోచరిస్తాయి. ఇది హనుమత్ వాహనం మీద కూర్చున్న రామచంద్రుణ్ణి దర్శిస్తే భక్తులకు కలిగే అద్భుత ఫలం. రామో విగ్రహవాన్ ధర్మః.
రామో విగ్రహవాన్ ధర్మః.
అధికారంలో ఉన్న ప్రతి వ్యక్తి రాముడు లక్షణాలు కలిగి ఉంటే అది రామరాజ్యమే. అందరూ రామరాజ్యం రామరాజ్యం అంటారు. రాముడు రాజనీతి గురించి ఏమైనా చెప్పాడా అంటే ఒకానొక సందర్భంలో రాముడు తన సోదరుడైన లక్ష్మణుడితో ఇలా చెప్పాడు. న్యాయంగా ధనాన్ని సంపాదించి ఆ సంపాదించిన ధనాన్ని వ్యాపారం ద్వారా పెంచుకొని అలా పెంచుకున్న ధనాన్ని తన వారి నుంచి పొరుగు వారి నుంచి రక్షించుకొని అలా రక్షించుకున్న ధనాన్ని సత్పాత్రులకు మంచి పనులకు వెచ్చించడం రాజులు చేయాల్సిన పని. నయం అనే పదానికి మూలం వినయం. వినయం అనేది శాస్త్రజ్ఞానం వల్ల మాత్రమే కలుగుతుంది. అసలు వినయం అంటే ఇంద్రియ జయం. అలా ఇంద్రియ జయం కలిగిన వాడే శాస్త్రజ్ఞానాన్ని పొందగలడు. బుద్ధి, ధృతి, దక్షత, ప్రగల్భత్వం, ధారణాశక్తి, ఉత్సాహం, ప్రవచన శక్తి, దృఢత్వం, ప్రవిశక్తి, శుచిత్వం, మైత్రి, త్యాగం, సత్యం, కృతజ్ఞత, కులీనత్వం, శీలం, దమం అనే గుణాలని రాజు సంపదలకి కారణాలవుతాయి. రాజనేవాడు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను పూర్తిగా విడిచిపెడితేనే సుఖవంతుడవుతాడు. రాజు వినయగుణ సంపన్నుడై అన్వీక్షకి, వేదత్రయం, వార్త, దండనీతి అనే నాలుగు విద్యల్ని విద్వాంసుల దగ్గర కూర్చొని నేర్చుకోవాలి. అన్వీక్షకి వలన ఆత్మజ్ఞానం, వస్తు యథార్థ స్వరూపం తెలుస్తుంది. వేదత్రయం వల్ల ధర్మాధర్మ విచక్షణ కలుగుతుంది. ఏది అర్థవంతమైందో ఏది అనర్థవంతమైందో అనే జ్ఞానం వార్త వల్ల తెలుస్తుంది. దండనీతి వల్ల ఏది న్యాయమో ఏది అన్యాయమో తెలుస్తుంది. రాజు తాను సుఖపడుతూ దీనుల్ని పీడించకూడదు. అలా చేస్తే పీడించబడ్డ దీనులందరూ తమ దుఃఖం వల్ల కలిగిన కోపంతో క్రూరుడైన రాజుని చంపేస్తారు. శుభాన్ని కోరుకునే రాజు పెద్దల యందు ఎటువంటి ఆదరణ కలిగి ఉంటాడో దీనుల యందు కూడా అటువంటి ఆదరణతోనే ఉండాలి. రాజు త్రికరణ శుద్ధిగా సకల దేవతల్ని పూజించాలి. తమ కులగురుల్ని కూడా దేవతల్లానే పూజించాలి. సద్భావంతో మిత్రుల్ని, ఆదరణతో బంధువుల్ని, ప్రేమతో స్త్రీలని, దానంతో భృత్యుల్ని అనుకూలం చేసుకోవాలి. ఇతరుల పనుల్ని నిందించకూడదు. తన వర్ణాశ్రమ ధర్మాన్ని నిరంతరం పాటించాలి. అందరితో మధురంగా మాట్లాడాలి. ఇతరులు చెప్పే కఠోరమైన మాటలని ఓర్పుతో సహించాలి. అలాగే తనకు అధికంగా సంపదలు కలిగితే ఎక్కువ పొంగిపోకుండా సంయమనంతో ఉండాలి. ఎవరైనా గొప్పగా ఎదిగితే ఈర్ష్యపడకూడదు. ఇతరులకు బాధ కలిగించే మాటలు మాట్లాడకూడదు. లక్ష్మణ, ఈ ధర్మాలని ఆచరించిన వాడే ఉత్తమ రాజుగా కీర్తించబడతారు అని అగ్నిపురాణంలో శ్రీరామచంద్రుడు చెప్పాడు.
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.
ధన్యవాదములు.
ధన్యవాదములు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మా శేఖర స్వామి యొక్క పిల్లలు రామచంద్ర స్వామి గురించినటువంటి విషయాల్ని చాలా చక్కగా అద్భుతంగా చెప్పడం జరిగింది. పిల్లలకి ఈ రోజుల్లో ఇతరమైనటువంటి స్థితుల మీద, ఇతరమైనటువంటి యావిగేషన్స్ మీద కాలయాపన చేయడం అనేటువంటిది బాగా అలవాటైపోయింది. దైవికమైనటువంటి ఒక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తమ పిల్లలకి దైవాన్ని గురించి తెలియచేయటం లేదు. మగపిల్లలకే కానీ ఆడపిల్లలకే కానీ. మా శేఖరు తన పిల్లలిద్దరినీ కూడా చాలా చక్కనైనటువంటి రీతిలో ఇటువంటి దైవ సంబంధమైనటువంటి విషయాలన్నింటినీ కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ఇంత విషయాన్ని దాదాపుగా పది పదిహేను నిమిషాల విషయాన్ని ఆ చిన్నపిల్లలిద్దరూ కూడా దాన్ని మస్తకంలోకి ఎక్కించుకుని జాగ్రత్తగా ఎటువంటి పదముల యొక్క పొరపాట్లు దొల్లకుండా చాలా చక్కనైనటువంటి తేట తెలుగులో మనందరికీ కూడా శ్రీరామచంద్ర స్వామి యొక్క గుణగణాల్ని, శ్రీరామచంద్ర స్వామి లోకానికి అందించినటువంటి సందేశాన్ని చాలా చక్కగా వివరించారు. ఆ పిల్లలిద్దరికీ కూడా మా బిర్లా వెంకటేశ్వరుని యొక్క మంగళాశాసనాలు అనేకం కలగాలి అని చెప్పి కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీమన్ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. వీళ్ళ
రైట్, అక్కడ ఇది చూడు, ఇది తీసేసి, ఇది తీసేయి. పర్వాలేదు, అప్పన్నా పో, ఇంక వా.
జై శ్రీరామ్.
అక్కడ ఏ అక్కడ నమస్కారం చేయి. పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు చూడు ఇక్కడ. అక్షతలు
పడుకో, నమస్కారం చేయండి సార్.
అక్షతలు అక్షతలు వేసుకోడా చిన్నవాడు పెద్దవాడు పరమానంద. అక్కడే దండం పెట్టు, నమస్కారం సాష్టాంగం చెయ్యి. గుగ్గుల తల పెట్టు సాష్టాంగం.
నువ్వు కూడా ఇక్కడ పక్కగా.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి విద్యా ప్రాప్తిరస్తు సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు వేగ ఆరోగ్య కటాక్ష సిద్ధిరస్తు.
సిద్ధిరస్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అలంకార సిద్ధి.
నాకు మాట్లాడడానికి రాదు బా, ఏం చేయాలి? రైట్ బా, చెప్పు, నీ ఏదో చెప్పాలా?
చాలా సంతోషం, చాలా సంతోషం అండి. పిల్లలకి చెప్పే అవకాశాన్ని ఇస్తున్నారు, అదే పరమ సంతోషం.
అవకాశం కాదప్ప, చెయ్యాలి కదా. పిల్లలు నేర్చుకున్న వాళ్ళకి చెప్పాలా.
నాన్న నాన్న శ్రీకరణ్ ఏదో పాడతాడంట.
చాలా సంతోషం. టక్కు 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 చెప్పాలి. సార్ రండి సార్, మీకోసం చీకటి.